ఒక స్టేజ్లో వచ్చిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చేది, సినిమాలు మానేసి రాజకీయాలకు వద్దాం అనుకున్న టైం అనమాట.
ఎస్
అప్పుడు మేము ఏలూరు దగ్గర షూటింగ్ చేస్తున్నాం, ఏలూరులో మాదే పిచ్చి పంతులు అని మా సినిమా.
సార్.
ఆ షూటింగ్ చేస్తున్న రోజున ఆ ఊరికి ఆయన మీటింగ్ చెప్పడానికి వచ్చారు, కాకి డ్రెస్ వేసుకొని.
ఓహో.
మేమందరం ఆ రోజు షూటింగ్ హాఫ్ డే హాఫ్ చేసి, నేను, రావు గోపాలరావు గారు, సత్యనారాయణ గారు, గిరిబాబు గారు, మాధవి, కవిత, మేము అందరం కలిసి అక్కడికి వెళ్ళాం. వెళ్ళాం. అప్పటికప్పటికి మీటింగ్ జరిగిపోతుంది, మేము చూసుకొని ఇట్లా నమస్కారం పెట్టాము, కూర్చోండి నేను కూర్చున్నాం. అయిన తర్వాత లోపలికి పిలిచారు ఆయన. చైతన్య రథం ఉండేది ఆయనకి. ఆ చైతన్య మీటింగ్ అవగానే దాంట్లోకి వెళ్తారు, మమ్మల్ని లోపలికి రమ్మని పిలిచారు. వెళ్ళాము. చూసిన తర్వాత చాలా సంతోషం అన్నగారు, మీరింత బిజీగా సినిమాల్లో యాక్టర్ అయ్యి ఉండి మీకు డేట్లు ఇస్తే చాలు అనుకునేటటువంటి ఇది ఉన్నప్పుడు కూడా మీరు అట్లా అన్నింటినీ వదిలేసుకొని, మీరు ఎప్పుడు వేసుకొని కాకి బట్టలు వేసుకొని మీరు తిరుగుతున్నారు, దేశం అంతా కూడా తిరుగుతున్నారు, ప్రజల్ని తెలుగు వాడికి ఒక గుర్తింపు తీసుకురావడం కోసం మీరు ఇంత కృషి చేస్తున్నారు. ఇందులో మేము చేయగలిగింది ఏదైనా ఉంటే మాకు చెప్పండి సార్, మేము కూడా మీకు సహకరిస్తాం అని అన్న. వద్దు బ్రదర్, మీరు ఎవరు రావద్దు, నేను ఇందిరాగాంధీకి పోటీగా వెళుతున్నాను ఇక్కడ, నేను సక్సెస్ అయితే వెన్ వెల్ అండ్ గుడ్, నేను సక్సెస్ కాక ఫెయిల్ అయితే మాత్రం ఆవిడ అంత చూస్తాను, నేను అన్నిటికీ ప్రిపేర్ అయ్యి దిగాను కాబట్టి మీరు మాత్రం ఎవరు రావద్దు, మీరు ఇబ్బంది పడొద్దు అని చెప్పేశారు.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా ఆయనకి ఇష్టం.
సరే అన్నగారు అన్నాం. అన్న తర్వాత తిరుపతిలో NT Ramarao గారు ఇందిరాగాంధీ గారి మీటింగ్, ఇందిరాగాంధీ గారి మీటింగ్ పడితే అదే టైంలో NT Ramarao గారి మీటింగ్ కూడా ఉంది. కానీ అప్పుడు గవర్నమెంట్ congress గవర్నమెంట్ కదా, ఈయన్ని లోపలికి రాని వాళ్ళు, తిరుపతిలోకి ఊళ్ళోకి రానివ్వాల, ఊళ్ళోకి రానివ్వకుండా ఊరు అవుట్ ఆపేశారు.
అవును.
ఆ మీటింగ్ లేట్గా స్టార్ట్ అయింది, జరుగుతుంది అది. ఇక వచ్చేసారు NT Ramarao. ఆ చైతన్య రథం మీద ఆ పాట వేసుకుంటూ వచ్చేవారు. వచ్చేసినప్పటికీ అప్పుడు దాకా కిటకిటలాడుతున్న జనం అందరూ పరిగెత్తుకెళ్ళిపోయి రామారావు మీటింగ్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు కానీ ఈవిడికి అర్థం కాల ఇందిరాగాంధీ గారికి ఇంత ఫాలోయింగ్ ఉందా అని.
ఆయనకున్న ఫాలోయింగ్ ఎంత ఉంది.
congress నాయకులు ఏం చెప్పారంటే, ఆయన ఏం లేదండి, ఏదో మొఖాన్ని రింగులు వేసుకుని తైతక్కలాడేవారు, ఆ అతని వల్ల ఏమవుద్దండి అని ఆవిడికి అలా చెప్పారు. నిజంగా జరిగిన దాన్ని ఆవిడ కళ్ళతో చూసింది. చూసి ఇలా లాభం లేదు, ఇంకా లేట్ చేసామంటే మన గవర్నమెంట్ కూడా పడిపోద్ది అని ఇమ్మీడియట్గా ఎలక్షన్స్ ప్రీపోన్ చేసి అనౌన్స్ చేశారు.
ఓ
అప్పటికి నా శ్రీకాకుళం ఆ ఏరియాలో అటు ఉన్నారు, విజయనగరం శ్రీకాకుళం దగ్గర. ఇంకా తిరగాల్సిన తెలంగాణ తిరగలేదు అప్పటికి, ఈ ఏరియా అంతా తిరగాలి. ఎలక్షన్ అనౌన్స్ చేశారు. సడన్గా ఏం చేసినప్పటికి చాలు, ఎలక్షన్ అంటే ముందుగా ప్రిపేర్, ఎంత ప్రిపేర్ అవ్వాలి, క్యాండిడేట్లు ఎవరు తెలుసుకోవాలి, ఎవరిని పెట్టాలి, ఏం చేయాలి, ఇవన్నీ బోల్డ్ అంత కాలాక ఉంటాయి.
అవును సార్.
సడన్గా డేట్ అనౌన్స్ చేశారు. అప్పుడు ఆయన హడావిడిగా వచ్చేస్తా అంటే మేము మళ్ళీ వెళ్ళాం ఆయన దగ్గరికి. అన్నగారు ఇట్లా మరి మీరు కొన్ని ఏరియాలు వెళ్ళలేదు, రాయలసీమ తిరిగి వచ్చారు, కోస్టల్ ఆంధ్ర తిరిగారు, తెలంగాణ తిరగలేదు కదా, మీరు అనుమతిస్తే మళ్ళీ మేము నలుగురు కలిసి వెళ్తాం, నేను సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు, వీరబాబు గారు వెళ్తామండి, మేము వెళ్ళి ప్రచారం చేసి వస్తామండి.
రిపోన్ చేశారు.
వద్దు బ్రదర్, మీరు ఎవరు రావద్దు, అది మంచి చెడు నేనే పోట్లాడతాను అని చెప్పి, మీరు ఎవరు రిస్క్ పడద్దు, అవసరమైతే నేనే చేస్తాను కానీ మీరు వెళ్ళిపోండి అన్నాడు. ఏమో చేతులు కట్టేసినట్టు అయిపోయింది. సరే అయిపోయారు, ముఖ్యమంత్రి అయిపోయారు, బ్రహ్మాండంగా మేమందరం కూడా వెళ్ళాం, అభినందించాం. తర్వాత ఆయనకు గుండె ఆపరేషన్ చేసుకోవడం కోసం అమెరికా వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి నా అన్నగారు మీరు చాలా ఆరోగ్యంగా తిరిగి రావాలి ఇది అన్న. అప్పుడు మినిస్టర్గా వన్ ఇయర్ కూడా అయిపోయింది NT Ramarao చీఫ్ మినిస్టర్గా. ఆ షూటింగ్లు జరగబోయేటప్పుడు మేము ఏలూరులో కలిసే ఉన్నా కదా మొట్టమొదటిసారి.
Yes
అప్పుడు నాకు ఆయన మమ్మల్ని రావద్దన్నారు. నాకు ఇన్స్పిరేషన్, ఆయనకి ఏదో చేయాలి మనం అని అని అప్పటికప్పుడు ఆత్రేయ గారికి ఫోన్ చేసి, సార్ NT Ramarao గారిది ఇందులో పాట ఒకటి పెడదాం అనుకుంటున్నాను నేను, మీరు నాకు అర్జెంటుగా పాట రాసి ఇవ్వాలండి అన్న. మామూలుగా ఆయన దగ్గర పాట అంటే నెల రోజులు కూడా పడుతుంది, రాదు. ఆయన ఇన్స్పైర్ అయిపోయాడు, వెంటనే పాట రాసి ఇచ్చేసారు. అది రికార్డ్ చేసేసి ఆ పాటని ఒక గ్రూప్ సాంగ్ లాగా పెట్టి అందులో రామారావు గారి గురించి పాట, పాటలో ఆయన గురించి ఉంటుంది, ఈ పోస్టర్స్ అవన్నీ కట్అవుట్స్ అవన్నీ కూడా పెట్టి అట్టహాసంగా చేసాం. రాసింది కూడా మంచోళ్ళందరూ పోయారు, మంచిని చెప్పే పోయారు, ఆ మంచిని కాచే మనుషులు ఇప్పుడు మనలో కరువయ్యారు, రావయ్యా రామయ్యా ఈ రాజ్యమే నీదయ్యా.